మెగాస్టార్ చిరంజీవిపై వైసీపీ నేత పోసాని కృష్ణమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి సినిమాలను బిజినెస్గా చూసినట్లే రాజకీయాలను బిజినెస్గా చూస్తారని అన్నారు. ఆయన రాజకీయాలకు పనికిరాడని, అన్ఫిట్ అంటూ ఘాటు విమర్శలు చేశారు. ప్రజారాజ్యం పార్టీని పెట్టి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగుపెట్టిన చిరంజీవి ఏనాడు ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేలతో సమావేశాలను పెట్టలేదని దుయ్యబట్టారు. కొద్ది రోజులకే పార్టీని కాంగ్రెస్లో కలిపేసి కేంద్ర మంత్రి అయ్యాడని దుయ్యబట్టారు. కాపు సోదరులు ఎంతో మంది చిరంజీవిని నమ్ముకుని వెంట ఉంటే మోసం చేశారని ఆరోపించారు.
కరెక్ట్గా చెప్తారు కదా, చెప్పండి అని అడిగారు. అయితే నేను మీకెందుకు చెప్పటం అండి, ఒకసారి ఆంధ్రప్రదేశ్ మొత్తం చెప్తా. ఇలాంటి డౌట్ ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు కదా, అందుకని నేనేమనుకుంటున్నానంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు తీసేయండి, అతను ఏమన్నాడో తర్వాత చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు పప్పు బెల్లాలాగా పెట్టకపోయి ఉంటే ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు లాంటి ఒక అవినీతి పరుల ఆ చేతుల్లో పేదవాళ్ళు నాశనం అయిపోయేవాళ్ళు. ఎందుకంటే పేదవాళ్ళని ఇంకా పేదవాళ్ళగా చేసేవాళ్ళు. ఎందుకంటే మీరు తెలుసు, మీకు తెలుసు, ఎప్పుడు అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా అంటే నేనేం చెప్తానంటే అభివృద్ధి ఒక ఈ సిమెంట్ స్తంభాలతో కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లతో కానీ అభివృద్ధి అభివృద్ధి ఏం రాదు. బేసిక్గా మానవ నిర్మాణం జరగాలి. మనిషి వర్ణాన్ని జీవోత్సవం స్థాయిలోంచి నేను ఒక మనిషిని అని ధైర్యంగా రోడ్డు మీదకు వచ్చి నిలబడి చెప్పగలిగేలాగా ఉండాలి. అది చంద్రబాబు చేయరు. ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్కి వస్తారు, పేదల దగ్గరికి, కూలీల దగ్గరికి. వాళ్ళని పేదవాళ్ళని పేదవాళ్ళగానే ఎన్నో సంవత్సరాలుగా, డెబ్బై ఐదు అరవై సంవత్సరాలుగా అలాగే బతికిస్తున్నారు. చంద్రబాబు లాంటి నాయకులు వస్తారు, వాళ్ళ దగ్గరికి వస్తారు, ఒక్కొక్కడి ఇంటికి ఒకటికి వెయ్యి రూపాయలు చొప్పున, నలుగురుంటే నాలుగు వేలు, ఎనిమిది మంది ఉంటే ఎనిమిది వేలు ఇచ్చేసేసి వెళ్ళిపోతారు. అప్పటిదాకా ఈ పేదవాడికి ఏముంటుంది? పూరి గుడిసె, అన్నం లేదు, ఆరోగ్యం లేదు, నాగరికత లేదు, విద్య లేదు, డబ్బులు లేవు, తినటానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఇలాంటి వాడికి ఒక్క వెయ్యి రూపాయల కాగితం చూపిస్తే, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు నీకు ఇస్తా, నాకు ఓటేస్తావా? ఆ వేస్తానయ్యా, ఆరుగురు ఉన్నాం, ఆరు వేలు. ఇది సాగుతుంది ఎప్పటి నుంచో. అప్పుడు ఏమవుతుంది? ఈ ఆరు వేలు ఎప్పుడు వస్తాయి? ఐదారు నెలలు వస్తాయి. మళ్ళీ ఎప్పుడు వెయిట్ చేస్తారు ఈ పేదోళ్ళు? మళ్ళీ ఐదేళ్లు తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తే అప్పుడు మనకు డబ్బులు వస్తాయి కదా అని అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉంటారు.